దగ్గరలో అంతా ఒక మూడు నెలల్లో కొంత మక్బుల్ అన్న కొంచెం ఇంకా పర్యటనలు స్టార్ట్ చేస్తే దాదాపు మన రాష్ట్రం నుంచి దాదాపు పదమూడు పోస్టులు వస్తాయి. అంటే మండలానికి రెండు పోస్టులు ఇచ్చే అవకాశం ఉంది. అదేవిధంగా జిల్లా అనుబంధ సంఘాల నుంచి నూట ఇరవై నాలుగు మందిని మనం అలాట్ చేయొచ్చు. అంటే ప్రతి పంచాయతీకి కూడా ఒకరికి ఇవ్వచ్చు మనం. ముప్పై ఆరు వార్డులు, ఎనభై ఏడు పంచాయతీలు అంటే నూట ఇరవై మూడు ఉన్నాయి మొత్తం యూనిట్లు. కాబట్టి ఇంకా పెద్ద పెద్ద పదవులు ఉన్నాయి. అదేవిధంగా నియోజకవర్గ స్థాయిలో అనుబంధ సంఘాలకు సంబంధించి ఏడు వందల యాభై పదవులు ఉంటే దాదాపు ప్రతి పంచాయతీకి కూడా పద్నాలుగు మందికి ఇవ్వచ్చు మనం. అదేవిధంగా మండల స్థాయిలో ఉన్నటువంటి అనుబంధ సంఘాలలో ప్రతి పంచాయతీకి కూడా దాదాపు ఇరవై ఏడు మందికి ఇవ్వచ్చు. ఈ రకంగా తీసుకుంటే నియోజకవర్గంలో జగన్మోహన్ రెడ్డి సారు నవ్వుతో నా భవిష్యత్తు అన్నట్లు ప్రపంచంలో ఎక్కడ లేని విధంగా ఇన్ని పార్టీలు సమస్యగతంగా ఉన్నా కూడా జగన్మోహన్ రెడ్డి సార్ గారు ఒక నిర్ణయం తీసుకున్నాడు. ప్రతి కార్యకర్త, కష్టపడే కార్యకర్త ప్రతి ఒక్కరికి ఏదో పదవిలో ఉండాలనే ఏకైక లక్ష్యంతో మన కదిరి నియోజకవర్గానికి దాదాపు తొమ్మిది వేల ఏడు వందల యాభై పదవులు వస్తాయి మనందరికీ కూడా. అంటే ఒక్కొక్క పంచాయతీకి తొంభై మందిని మనం అలాట్ చేయొచ్చు. మీరు ఎవరు బాధపడాల్సిన అవసరం పదవి రాలేదని. తర్వాత ఉంటుంది కీ పర్ఫార్మెన్స్ ఇండికేటర్స్. ఎవరైతే పని చేస్తారో కింద స్థాయిలో బూత్ మెంబర్ కా నుంచి మీకు ఐడి నెంబర్ వస్తుంది. మీ ఐడి నెంబర్ నుంచి ఎవరైతే పని చేస్తారో వాట్సాప్లో మీరు ఆ రోజు ఆ గ్రామంలో ఉపాధి హామీని అడ్డుకుంటారా, లేదా కాలువలు పూడ్చేది అడ్డుకుంటారా, లేదంటే అక్కడ ఏదన్నా చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉంటే మీరు పోతారా, లేదంటే ఏదైనా కార్యకర్త దెబ్బ తగిలితే మొట్టమొదటి గుంపుగా పోయేసి ఆ కార్యకర్తను రక్షించుకుంటారా, ఏమన్నా చేయండి. అవన్నీ కూడా వాట్సాప్లో నుంచి మీ యొక్క ఐడి నెంబర్లు కొట్టినారంటే సెంట్రల్ ఆఫీస్కి చేరిపోతుంది. ఇంత ముందులాగా మాకు ఏదో ఒక కదర్ షర్ట్లు వేసుకొని పదవులు అంటే రావు. రాష్ట్ర స్థాయి నుంచి కింద స్థాయి వరకు, రాష్ట్ర స్థాయి నాయకుల నుంచి ward polling booth committee member వరకు పదవి ఏదనేది కాదు ముఖ్యం, ఇచ్చిన పదవినికి ఎంత న్యాయం చేస్తున్నామనే దాని మీద మీరు అంతా ఆలోచన చేయాలని సందర్భంగా తెలియజేస్తున్నా. మన కదిరి నియోజకవర్గానికి సంబంధించి ఇప్పటి వరకు మండల కమిటీలు అంటే దాదాపు నూట ఇరవై మూడు మంది, దాదాపు ఈ యొక్క ఎగ్జిక్యూటివ్ మెంబర్స్ అంతా కలిపితే రెండు వందల ఇరవై మూడు మందికి కమిటీలు వేయడం జరిగింది. అనుబంధ సంఘాలకు సంబంధించి మండల కమిటీలో రెండు వందల పది మంది లేదా నియోజకవర్గంలో ముప్పై మంది, అంటే అందరూ కలిపి ఐదు వందల మందికి ఇచ్చినాం మనం. ఇంకా తొమ్మిది వేల మందికి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా అవకాశాలు వస్తాయి. ముఖ్యంగా మన సత్యసాయి జిల్లాలో మన అధ్యక్షురాలు ఉషశ్రీ గారు దాదాపు ఇప్పటికే నలభై గ్రామ కమిటీలు కూడా వేయడం జరిగింది. అంటే దాదాపు నాలుగు వేల ఐదు వందల మందికి ఈ రోజుకి కమిటీలలో స్థానాన్ని కల్పించింది. ఇప్పటికి జరగబోయే రోజుల్లో కూడా ఖచ్చితంగా ఎవరైతే ఈ మండల కన్వీనర్లు ఉన్నారో మనం ఒకటే ఆలోచన చేయాలి. నియోజకవర్గ కన్వీనర్ యొక్క అధ్యక్షతన మండల కన్వీనర్లు మండలాల వారి అధ్యక్షతనే పదవులన్నీ పూర్తి అవుతాయి. ఆ పదవులు చేయాల్సిన పని ఏమంటే మీరందరూ కూడా వారంలో ఎన్ని రోజులు సమయం ఇవ్వగలరు పార్టీకి అనే దాని మీద పదవులు వస్తాయి. నేను వారంలో నా పంచాయతీలో లేదా నా మండలంలో నేను ఒక వారంలో ఒక రోజు నేను నా పనులన్నీ వదులుకొని పాల్గొంటానంటే వాళ్ళకు రకమైన పదవి. లేదా వారంలో రెండు రోజులు నేను నా యొక్క పనులు వదులుకొని నేను పార్టీ కార్యక్రమాలకు హాజరవుతానంటే వాళ్ళకు రకమైన పదవి. వారంలో మూడు రోజులు నేను పని చేయగలనంటే వారికి నియోజకవర్గ స్థాయిలో జిల్లా స్థాయిలో వాళ్ళకు రకమైన పదవి. కాబట్టి ప్రతి ఒక్కరికి పదవులు వస్తాయి. పదవులు వచ్చిన తర్వాత వాటిని ఖచ్చితంగా కింద స్థాయికి తీసుకొని పోవడం, పోల్ మేనేజ్మెంట్ చేయడం. ఎందుకంటే ఆ రోజు చంద్రబాబు నాయుడు బాబు గ్యారంటీ షూట్ అనే ఒక దాంతో యాప్లో చేశాడు. ఏం చేశారు అప్పుడు? మీ ఇంటికి ఐదు లక్షలు వస్తుంది, మీ ఇంటికి నాలుగు లక్షలు వస్తుంది అని చేసింది ఎవరు? తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు. యాప్లో దా అమ్మబడి ఎంత వస్తుంది, మీ ఇంట్లో ఎంతమందికి, మీకు పెన్షన్ ఎంత వస్తూ ఉంది, పద్దెనిమిది ఏళ్ళు దాటితే మీకు ఎంత వస్తూ ఉంది, రైతు భరోసా ఎంత వస్తూ ఉంది, దాదాపు వేస్తే కుటుంబానికి యావరేజ్ రెండు లక్షల యాభై వేల నుంచి తొమ్మిది లక్షల వరకు చూపించినారు వాళ్ళు. విపరీతమైన ఆశ చెప్పినారు. ఈరోజు ఏదో ఒక పథకం ఇచ్చేసి ఎనిమిది వేల కోట్లు ఇచ్చేసి మేము అంతా ఇచ్చేసినాం, మాకేమి ఇబ్బందులు, గ్రామాల్లో తిరుగుతూ అంటున్నారు. కరెంటు బిల్లులు ఒక దాంట్లో ఇరవై ఏడు వేల ఐదు వందల కోట్లు గుంజినారు ఈ రోజుకి. లక్ష యాభై వేలు అప్పు, లక్ష యాభై వేల కోట్లు అప్పు చేసింది ఏమీ లేదు కింద స్థాయి వరకు. ఇప్పటికే ఎనభై ఐదు వేల కోట్లు మనకు పాత బాకీ లెవెల్లో చంద్రబాబు నాయుడు గారు. కాబట్టి ఇవన్నీ ఆర్గనైజేషన్ సిస్టంలో కింద స్థాయిలో గ్రామ స్థాయిలో ఎప్పుడైతే పని జరుగుతుందో, రాష్ట్ర స్థాయి నుంచి జిల్లా స్థాయి, జిల్లా స్థాయి నుంచి నియోజకవర్గ స్థాయి, నియోజకవర్గం నుంచి మండల స్థాయిలో ఉన్న కన్వీనర్లు అక్కడి వరకు వీళ్ళంతా ఎగ్జిక్యూటివ్ కమిటీనే. వీళ్ళందరూ పనులు చెప్పేవాళ్ళు. కానీ కింద స్థాయిలో పోయేలకు గ్రామ స్థాయి, పోలింగ్ బూత్ స్థాయిలో పని చేయాలి. కాబట్టి మీ అందరికీ కూడా జరగబోయే రోజుల్లో మీ కదిరి బిడ్డగా ఓ జగన్మోహన్ రెడ్డి సార్ ఒక గొప్ప అవకాశం ఇచ్చాడు నాకు కూడా. రాష్ట్రం అంతా గ్రామ మండల స్థాయి నుంచి కింద స్థాయి వరకు జరిగే కమిటీలలో నన్ను ఈరోజు ఆర్గనైజేషన్ యాక్టివిటీ సెక్రటరీగా కూడా దగ్గర దగ్గర ఈరోజు ప్రకటించడం జరుగుతూ ఉందని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తున్నా. కమిటీలలో మన కదిరి నియోజకవర్గం, మన సత్యసాయి జిల్లా నెంబర్ వన్ ప్లేస్లో రావాలి. దానికి మనకున్న పెద్ద అదృష్టం ఏమంటే రమేష్ కుమార్ రెడ్డి అన్న ఆర్గనైజేషన్లో టాప్ ప్లేస్లో ఉన్నాడు.
తెలుగుదేశం పార్టీలో ఉన్నప్పుడు తను చేసిన కార్యక్రమాలతో ఈ బాబు షూట్ వచ్చిండేది ఈ బాబు షూట్ వల్లే, ఈ రమేష్ అన్న వల్లే అది వచ్చింది. ఆడిపోయి చంద్రబాబు నాయుడు దగ్గరికి పోయేసి చెప్పడము చెప్పడం వల్ల ఆయన మొత్తం యాప్లేకి డౌన్లోడ్ చేసి ఫోన్ నెంబర్లు అన్నీ తీసేసుకున్నాడు. కాబట్టి రేపు జరగబోయే రోజుల్లో రమేష్ రెడ్డి అన్న మన సత్యసాయి జిల్లాకు సంబంధించి మంచి టైం ఇవ్వగలడు, ఆర్గనైజేషన్ సిస్టంలో మంచి పట్టు ఉన్న వ్యక్తి. కాబట్టి జరగబోయే రోజుల్లో ఈ సత్యసాయి జిల్లా ఆంధ్రప్రదేశ్లోని నెంబర్ వన్ స్థానానికి రావాలని ఆశిస్తూ నాకు అవకాశం ఇచ్చిన మీ అందరూ కూడా మరొకసారి ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేస్తున్నాను.